హాయ్ అందరికీ. చింతపండు పులుసు వేసుకొని కోడిగుడ్డు ఇగురిని ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకున్నారా? భలే టేస్టీగా ఉంటుందండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీని పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసుల్ని, చిటికెడంత పసుపు, సన్నగా తరిగిపెట్టిన రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక దీంట్లోనే గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి పెట్టుకుని దీంట్లోకి వేసుకొని ఉల్లిపాయలంతా కూడా మెత్తగా మగ్గేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేది ఇలా గోల్డ్ కలర్ వచ్చేసాక దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలను వేసుకొని టమాటాలను కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసుకొని ఈ మిశ్రమానంతా మిక్స్ చేసేసుకోండి. రెండు రెమ్మల చింతపండుని ముందుగానే నానపెట్టేసుకొని ఆ గుజ్జుని సపరేట్ చేసుకోండి. దాంట్లో కొంచెం పావు కప్పునని వాటర్ని వేసుకోండి. ఈ గుజ్జుని దీంట్లోకి వేసేసుకొని దీనంతా కూడా మిక్స్ చేసేసుకోండి. మసాలాలన్నీ కూడా మాడకుండా ఉల్లిపాయకి చింతపండు గుజ్జు పట్టి టేస్టీగా ఉంటుందండి. వాటర్ని ఎగిరిపోయేంత వరకు కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే మనం ఒక ఆరు కోడిగుడ్లను, దాదాపు ఒక నలుగురికి వచ్చే అంత కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఆరు కోడిగుడ్లను పగలగొట్టి దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత చక్కగా ఈ విధంగా ఉంటుందండి. ఎగ్ అంతా కూడా దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటుంది. తర్వాత వీటిని ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. తర్వాత వీటన్నిటినీ కూడా అటు ఇటు పచ్చివాసన లేనంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి అండి. ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర చల్లేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకున్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకొని ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. And thank you for watching.